ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ న్యూస్ వచ్చేసి ఖమ్మం జిల్లాలో న్యూస్ టుడే దినపత్రిక రావడం జరిగింది. సదస్సులో మాట్లాడుతున్నటువంటి తెలంగాణ ఉద్యోగ జేఏసీ రాష్ట్ర చైర్మన్ మారం జగదీశ్వర్, వేదికపై ఏలూరు శ్రీనివాసరావు, ఉద్యోగ సంఘాల నేతలు. ఉద్యమాల గడ్డ నుంచి పోరాటానికి నాంది, తెలంగాణ ఉద్యోగ జేఏసీ రాష్ట్ర చైర్మన్ పిలుపు. తెలంగాణ ఉద్యమానికి ఊపిరి ఊదినటువంటి ఖమ్మం గడ్డ నుంచి ఉద్యోగుల హక్కులు, సమస్యల పరిష్కార దిశగా మరో పోరాటానికి నాంది పలకాలని ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల నాయకులు పిలుపునిచ్చారు. ఖమ్మంలో శుక్రవారం నిర్వహించిన ఉద్యోగ సదస్సులో తెలంగాణ ఉద్యోగ జేఏసీ రాష్ట్ర చైర్మన్, టీఎన్జీఓ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మారం జగదీశ్వర్ మాట్లాడుతూ, ఉద్యోగులకు సంబంధించి 9,000 కోట్ల రూపాయలు బిల్స్ పెండింగ్లో ఉన్నాయని, నెలకు 600 కోట్ల చొప్పున విడుదల చేస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చినా కానీ మరి ఇంతవరకు హామీ కావడం లేదని చెప్పేసి ఆయన వాపోయారు. తెలంగాణ ఉద్యోగ జేఏసీ రాష్ట్ర సెక్రటరీ జనరల్ ఏలు శ్రీనివాసరావు మరి తదితరులు కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.